కనిగిరి నుండి కంభం పోవు ఆర్ఎన్బి రోడ్డు గుంతలమయమైపోయాయని, వెంటనే వీటన్నిటిని పూడ్చాలని ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ఉపాధ్యక్షులు బడుగు వెంకటేశ్వర్లు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. కనిగిరి అర్బన్ కాలనీ నుండి హనుమంతునిపాడు మోరావారిపల్లి వరకు గుంతలు ఏర్పడ్డాయని, కొన్ని గుంతలు సుమారు 2 అడుగుల లోతు వరకు ఉన్నాయని, మోటార్ బైకులు, ఆటోలు ఈ రోడ్లో తిరగడం చాలా ప్రమాదకరంగా మారాయని, నిరంతరం రిపేర్లు వస్తున్నాయని, తక్షణమే రోడ్డు మరమ్మతులు చేయాలని వీరు విజ్ఞప్తి చేశారు. మోటార్ వాహనాలు ప్రమాదాలకు గురవుతున్నాయని, ఆర్టీసీ బస్సులు సైతం గుంతల్లో బస్సులు పోవడం కష్టంగా మారిన పక్కన సైడ్ రోడ్డు తీసుకుని రోడ్డు మార్జిన్లో వెళ్తున్నారని, ఈ రోడ్లో గ్రానైట్ క్వారీ లారీలు అధిక లోడుతో తిరుగుతున్నాయని, ఈ ప్రమాదం వల్ల రోడ్లు తొందరగా దెబ్బతింటాయని తెలిపారు. జనవరి తర్వాత గుంతలు లేని రోడ్లు నిర్మిస్తామన్న ప్రభుత్వ హామీ అమలు చేయాలన్నారు. ఓబీ రోడ్డు నిర్మాణంలో తీవ్ర జాప్యం జరుగుతుందని స్థానిక ప్రజాప్రతినిధులు, జిల్లా ఉన్నతాధికారులు జోక్యం తీసుకుని సకాలంలో రోడ్డు నిర్మించే విధంగా చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు.
బడుగు వెంకటేశ్వర్లు, నేను వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ఉపాధ్యక్షుడు. కనిగిరి నుండి ఖమ్మం పోయేటువంటి రహదారి మొత్తం గుంతలమయంగా మారింది. సంక్రాంతి తర్వాత గుంతలు లేని రోడ్లు చూపిస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించారు. దానికోసం ప్రతి నియోజకవర్గానికి డబ్బులు కూడా కేటాయించారు. ఇక్కడ అర్బన్ కాలనీ దగ్గర చూస్తే దాదాపు మోకాళ్ళ లోతు నడి రోడ్డు మీద, ఆర్ఎన్బి రోడ్డు మీద గుంతలు. ఇక్కడ నుంచి హనుమంతుడిపాడు దాకా అదే పరిస్థితి. హనుమంతుడిపాడు మండల కేంద్రంలో గుంతలకు తోవబోచారు. ఈ తోవబోయటం వల్ల బండ్లు స్లిప్ అయి పడిపోతుంది. గతంలో ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. బస్టాండ్ సెంటర్లోను, అదేవిధంగా ప్రభుత్వ కార్యాలయాలకు వెళ్ళేటువంటి సెంటర్లోను ఇదే పరిస్థితి. కనిగిరి నుంచి హనుమంతుడిపాడు పోవడానికి దాదాపు 40 నుంచి 50 నిమిషాల టైం పడుతుంది, 12 కిలోమీటర్లు. అంటే రోడ్లు ఎంత దరిద్రంగా ఉన్నాయనే దానికోసం మనం చూడవచ్చు. అందుకని ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకొని కనీసం గుంతలన్నా పూడ్చే పరిస్థితి లేదు. అంటే ప్రజలను మభ్యపెట్టే కార్యక్రమం తప్ప ఇది పరిష్కార మార్గం కాదు. కానీ పరిష్కార మార్గం తాత్కాలిక పరిష్కార మార్గం అయినా సరే కనీసం ఈ గుంతలను పూడ్చి ప్రజలను కాపాడాలి. అర్బన్ కాలనీలు ఈరోజు ఉదయం ఒక యాక్సిడెంట్ ఇదే గుంత దగ్గర జరిగి ప్రమాదానికి గురైన పరిస్థితి. నిరంతరం వాహనాలు పెద్ద ఎత్తున తిరుగుతుంటాయి ఈ రోడ్లు. ఇదే రోడ్లో క్వారీలకు సంబంధించినటువంటి గ్రానైట్ లారీలు కూడా పోతున్నటువంటి పరిస్థితి. కానీ ప్రభుత్వం దీని మీద దృష్టి పెట్టి ఈ రోడ్డు సమస్యను పరిష్కారం చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం.